నారాయణపేట డిస్ట్రిక్ట్, నారాయణపేట జిల్లా అదృష్టం బాగుంది. ఒకవైపు మంత్రి, ఇంకో వైపు ముఖ్యమంత్రి, అవునా? మరి మనకి పనులు ఏమున్నా కూడా త్వరలో అన్ని కూడా శాంక్షన్ చేసుకుంటా ముందుకెళ్దాం. ఒకటే ఇబ్బంది మీ అందరు కూడా తెలుసు, గవర్నమెంట్ పరంగా ఏవైతే ఇబ్బందులు పడుతున్నామో మీ అందరికి తెలిసిందే, అది దాపేది ఏం లేదు. మన ముఖ్యమంత్రి గారు ప్రతిసారి చెప్తూనే ఉంటారు, అన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మనం ఇచ్చిన మాట తప్పొద్దు అని చెప్పి ప్రతి పథకం మీకు అందజేస్తున్నారు. సో ఇదే విధంగా పథకాలన్నీ కూడా మీకు అందజేస్తాం. ఏవైతే పెండింగ్ పథకాలు ఉన్నాయో కూడా అవి కూడా త్వరలో అమలు చేస్తాం. ఇప్పుడు నేను దిగంగానే ఏమన్నా అడుగుతారంటే పెన్షన్లు అడుగుతారు. మళ్ళీ ఒక పథకం బాయంటే అది వచ్చింది అయిపోయింది, ఈ పథకం అయిపోయింది అంటే అయిపోయింది, నెక్స్ట్ పథకం రాని పథకమే అడుగుతాం ఎవరైనా, అవునా? వచ్చిన దాని గురించి మాట్లాడడం. ఈ రోజు వచ్చిన దాని గురించి మాట్లాడాలి కాబట్టి మీతో మాట్లాడించాలనే ఉద్దేశంతోనే మాట్లాడిపించిన. ఇదే కాకుండా ఏదైతే రుణమాఫీ మన కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిందో అది చారిత్రాత్మక రుణమాఫీ. ఎందుకంటే మన నియోజకవర్గంలో 200 కోట్ల రుణమాఫీ అనేది జరిగింది రైతులకి. ఆ రైతులు ఈ రోజు డోర్లు వెనకాల కూర్చొని ఉన్నారు అందరు కూడా, ఎవరు చెప్తలేరు మాకైంది మాకైందని. మరి ఈ రోజు రైతు రుణమాఫీ మన దేశంలోనే అతిపెద్ద రుణమాఫీ ఏ ప్రభుత్వం అయినా చేసిందంటే అది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం, మన రేవంత్ అన్న చేసిన రుణమాఫీ. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను, కాంగ్రెస్ ప్రభుత్వం మా రేవంత్ అన్న, మేం మంత్రులు కానివ్వండి, మేం కానివ్వండి, మేము పనిచేసేదే మీకోసం. ఏ పథకం ఉన్నా మీకు అందజేస్తాం, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అందజేస్తాం. ఈ విడతలో ఇందిరమ్మ ఇల్లు విడతలో ఎవరికైతే స్థలం ఉందో, భూమి ఉందో, ఇల్లు కట్టుకోవడానికి రెడీగా ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది ప్రయారిటీ. నెక్స్ట్ వచ్చే దాంట్లో ఫేజ్ లో ఎవరికైతే భూమి లేదో, జాగా లేదో వాళ్ళకి అనేది కూడా త్వరలో ఇస్తామనేది, నెక్స్ట్ విడతలో ఇస్తామనేది కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మీ ఇల్లు వచ్చిన వాళ్ళందరికీ కూడా నా తరఫున, ముఖ్యమంత్రి గారి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను నారాయణపేట మండలంలో కూడా చెప్పడం జరిగింది. ఏదైతే పైలట్ విలేజ్ కింద గద్ప తీసుకోవడం జరిగింది కదా, గద్ప ఊర్లో ఇప్పటికే ఏదో లెక్కలు రాస్తే 11 మంది బేస్మెంట్ వేస్తే 11 మందికి పైసలు పడ్డాయి బేస్మెంట్ వేయడానికి. సో బేస్మెంట్ ఏదైతే ఉందో రూఫ్ లెవెల్ వరకు కూడా ఒక్కొక్కరికి బిల్లు పడ్డది, అదొక లక్ష. అంటే మీరు వెంటనే బేస్మెంట్ వేసుకుంటే మీ పంచాయత్ సెక్రటరీలకు చూసి ముగ్గు పోసుకొని బేస్మెంట్ వేసుకుంటే పైసలు వెంటనే రిలీజ్ అవుతాయి. దాని తర్వాత నెక్స్ట్ ఫేజ్ ఇంతకుముందు పీడీ హౌసింగ్ గారు చెప్పినట్టు విడతల వారీగా ఏదైతే ఫేజ్ వైజ్ గా డబ్బులు అనేవి కూడా 5 లక్షలు మీకు పడతాయి. అవందరూ కూడా వెంటనే ఎవరైతే దామరగిద్ద మండలంలో ఫస్ట్ ఇల్లు కట్టిండ్రో 5 లక్షల వాళ్ళ పేమెంట్ అయిందో ఆ ఇంటి గృహ ప్రవేశానికి నేను వస్తాను. ఆ ఇంట్లో భోజనం కూడా చేస్తాను కూడా మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తూ ఫస్ట్ లాస్ట్ పెట్టుకున్నామా? మొదటి ఒకటి ఒకరికే వచ్చినారు. లేదు లేదు, ఫస్ట్ ఎవరైతే కట్టుకుంటారో వాళ్ళ ఇంటికి తప్పకుండా వస్తానని కూడా నాకు తెలిసి అది గొప్పనే అయ్యేటట్టుంది, రూఫ్ లెవెల్ వరకు వెళ్ళిపోయిందంటే. సో తప్పకుండా వాళ్ళ ఇంటికి వచ్చి గృహ ప్రవేశానికి వాళ్ళ ఇంట్లో భోజనం చేస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి మండలంలో ఒకరి ఇంట్లో భోజనం చేస్తా అని చెప్పిన. సో ఈ మండలంలో కూడా అదే విషయం మీకు తెలియజేస్తూ కళ్యాణ లక్ష్మి లబ్ధిదారుల గురించి ఇందిరమ్మ ఇల్లులు అయిపోయినాయి, అన్ని అయిపోయినాయి. కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎన్నో సంవత్సరాల నుంచి మీరందరూ కూడా కష్టపడి సంపాదించిన పైసలు ఒక ఆడపిల్ల పెళ్లి కోసం పెడతారు కాబట్టి ఆ కష్టం ఎట్లుంటుందో తెలుసు ఒక ఆడపిల్లగా. తప్పకుండా ఆడపిల్ల పైసలు నేనైతే ఆపనమ్మా, ఈ పార్టీ ఆ పార్టీ అని చూడను, అసలు పేర్లు చూడకుండా సంతకం పెడుతున్నాను, అదే విధంగా నడుస్తుంది అని కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకొక చెక్ల విషయం, సిఎంఆర్ఎఫ్ చెక్ల కోసం రావడం జరిగింది. సిఎంఆర్ఎఫ్ చెక్లు అంటే బేసిక్ గా ఎవరైతే హాస్పిటల్ పోతారో వాళ్ళ ఖర్చులు ఎక్కువైన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ చెక్లు మా దగ్గరకు వచ్చి ఇస్తే ఆ చెక్లని గవర్నమెంట్ పంపిస్తే గవర్నమెంట్ కొంత అమౌంట్ దాంట్లోకి వెళ్ళి తీసి ఇస్తుంది ఆ మీరు ఖర్చు పెట్టిన అమౌంట్. సో ఆ సిఎంఆర్ఎఫ్ చెక్ల పంపిణీ కోసం వచ్చిన లబ్ధిదారులకు కూడా మీ అందరికీ కూడా ఏమున్నా కూడా సమస్య తప్పకుండా ఒక వైద్యురాలుగా మీ అంటూ ఉంటాను కూడా మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యమైన ప్రకటన, లాస్ట్ ప్రకటన అయిపోయింది మాట్లాడడం. ఒకటే ఏంటంటే చాలా మందికి దామరగిద్ద మండలంలో ఉన్న వాళ్ళందరికీ కూడా తెలియజేస్తుంది ఏంటంటే ఏదైతే మన గవర్నమెంట్ హాస్పిటల్ నారాయణపేటలో ఉందో బస్ స్టాండ్ దగ్గర, ఆ బస్ స్టాండ్ దగ్గర ఉన్న హాస్పిటల్ బిల్డింగ్ సరిగ్గా లేనందుకు దాన్ని షిఫ్ట్ చేయడం జరిగింది. అది అప్పక్పల్లి గ్రామం నారాయణపేట మండలంలో వస్తుంది, కొంచెం దూరం అవుతుంది. ఎవరున్నా వైద్యం కోసం అక్కడికి వెళ్లాల్సిందిగా మీ అందరికీ కూడా కోరుతూ ఏవైతే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయో అవి ఇదే హాస్పిటల్లో తీర్చే విధంగా ప్రయత్నాలు చేస్తున్నాము. ఇది అందరి ముందు ఎందుకు చెప్తున్నా అంటే ఇంకా ప్రతి గ్రామానికి వెళ్ళలేదు ఈ విషయం. గ్రామాల్లో ఉన్న నాయకులందరికీ నేను కోరేది ఒకటే, ఈ విషయాన్ని మీ మీ గ్రామాల్లో ప్రచారం చేయండి. ఎందుకంటే ఎవరైతే ఎమర్జెన్సీలు వస్తున్నారో వాళ్ళు ఇక్కడే ఆగుతున్నారు. ఆ టైం ఆగకుండా వాళ్ళు డైరెక్ట్ అక్కడ తీసుకుపోవాల్సింది కూడా తెలియజేస్తూ ఆడ కూడా ఆపరేషన్లు ఏవైతే ఉన్నాయో ఓటీ సిస్టమ్ అవన్నీ సెట్ కావడానికి ఇంకొక వారం రోజులు పడుతుండొచ్చు. ఆ వారం తర్వాత ఆపరేషన్లు కూడా స్టార్ట్ ఫుల్ ఫ్లెజ్ లో స్టార్ట్ అయ్యి సిటీ స్కాన్ అనేది కూడా ఇక్కడ ప్రారంభం కాబోతుంది. సో మీరందరూ కూడా ఆ వైద్య సదుపాయం ఉపయోగించుకోవాలని కూడా కోరుతూ ఇంత సమయం ఇంతసేపు ఓపికగా ఉన్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో మీ మీ పంచాయత్ సెక్రటరీ మీకు అందజేసినట్టున్నారు పత్రాలు. ఒక్కొక్క ఊరిని పిలిచి ఫోటో దిగుతా అందరితోని. దాంతో పాటు ఒకటే ఫోటో మీ అందరితో దిగుతా. మీ పత్రాలు ఒకటి పైకి పట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఓకేనా?